ఈ Paadi Pantalu Channel వీక్షించేటువంటి రైతులకు నా నమస్కారం. సో నా పేరు డాక్టర్ ఎం ఠాగూర్ నాయక్. నేను ఉద్యాన పరిశోధన స్థానము మహానందిలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. సో ఈరోజు మనం చర్చించుకునేటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే, ముఖ్యంగా ఖరీఫ్ ఉల్లిలో నారుమడి యాజమాన్యాన్ని మనం ఏ విధంగా చేపట్టాలి అనేటువంటి విషయంలో మనం ఈరోజు చర్చించుకుంటాం. సో ఈ విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా నారుమడి యాజమాన్యం గురించి మాట్లాడాలన్నప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో అయితేనేమి, లేకపోతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కువ మంది రైతులందరూ కూడా నారుమడిని పెంచకుండా చాలామంది రైతులు ఈ యొక్క విత్తనాన్ని నేరుగా పొలంలోనే వెదజల్లుకుంటున్నారు. కొంతమంది వచ్చేసి ఎద్దులతో లోపల దున్ని వేసుకుంటున్నారు. కానీ ఈ విధంగా చేయడం వల్ల విత్తన మోతాదు అనేది ఒక ఎకరాకు ఎనిమిది నుంచి పది కేజీల వరకు పడుతుంది. అదేవిధంగా మనము నర్సరీన వేసి నర్సరీని పెంచి ఒక నాణ్యమైనటువంటి నారును పొందడానికి ఒక ఎకరాకు దాదాపుగా మూడు నుంచి నాలుగు కేజీలు మాత్రమే పడుతుంది అన్నమాట. ఇంకా మనకు మొలక శాతం ఎక్కువగా ఉండేటువంటి విత్తనాలు కనుక మనం లభ్యమైనట్లయితే రెండు నుంచి మూడు కేజీలు మాత్రమే ఒక ఎకరాకు సరిపోతుంది అనమాట. సో దీన్ని గమనించి రైతులందరూ కూడా ఈ విత్తన మోతాదును మనం తగ్గించుకోవాలి అంటే ముఖ్యంగా మనము ఈ నారుమడి యాజమాన్యాన్ని మనము పాటించాలి. సో ఈ నారుమడి యాజమాన్యంలో ముఖ్యంగా చూసినట్లయితే మనము ఎన్నుకున్నటువంటి ఈ రకాన్ని, అంటే ఏదైతే విత్తనాన్ని మనం ఎన్నుకుంటామో ఆ విత్తనాన్ని మనం ముందుగా విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సో ముఖ్యంగా ఈ నారుమడిని వేయాలి అనుకున్నప్పుడు మనము ఏదైతే విత్తనాన్ని సేకరించామో అది రైతుల యొక్క ఓన్ సీడ్ అవ్వచ్చు, లేకపోతే ఇతర రకాలైనటువంటి ఇన్స్టిట్యూట్ నుంచి తెచ్చినటువంటి విత్తనం కావచ్చు. మనం ముందుగా విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి చేయడానికి మనకు ముఖ్యంగా చూసినట్లయితే మూడు గ్రాముల థైరమ్ అనేటువంటి మందును కానీ లేదా క్యాప్టన్ అనేటువంటి మందును కానీ ఒక కేజీ విత్తనాన్ని పట్టించి మనము విత్తన శుద్ధి చేసి వేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా వేసుకున్నట్లయితే మనం యొక్క పంటను నాటిన తర్వాత ముఖ్యంగా నారుమడిలో దాదాపు పదహైదు నుంచి ఇరవై రోజులు ఎటువంటి చీడపీడలు రాకుండా మనము వాటిని కాపాడుకోవచ్చు. తర్వాత చూసినట్లయితే ముఖ్యంగా మనం ఈ నారుమడిని పెంచాలి అనుకున్నప్పుడు ఒక హెక్టారు విస్తీర్ణంలో మనం ఉల్లిని సాగు చేయాలనుకున్నప్పుడు దాదాపుగా ఐదు వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో మనము ఈ నారును పెంచాల్సి ఉంటుంది. అయితే ఈ ఐదు వందల చదరపు మీటర్ల విస్తీర్ణానికి సంబంధించినటువంటి దాన్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది రైతులందరికీ కూడా తెలియాలి. సో ఈ యొక్క ఐదు వందల చదరపు మీటర్ల విస్తీర్ణానికి సంబంధించినటువంటి నారుమడిని మనం చేయాలనుకున్నప్పుడు దాదాపుగా ఐదు వందల కేజీల పసులేరు మరియు ఒకటిన్నర కేజీల ట్రైకోడర్మా వీటిని కనుక కలిపి మనము దాన్ని కలిదులుకున్నట్లయితే చాలా వరకు కుళ్ళును మనం తగ్గించుకోవచ్చు. తర్వాత మనం చూసినట్లయితే ఈ బెడ్ సైజును అంటే ఏ విధంగా తయారు చేసుకోవాలి అంటే ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు ఐదు మీటర్ల వెడల్పు తర్వాత పదహైదు నుంచి ఇరవై సెంటీమీటర్ల ఎత్తు, తర్వాత పొడవు అనేది మనకు కన్వీనియంట్ లెంత్ ఉన్నటువంటి పొడవును బట్టి మనం ఈ విధంగా ఎత్తుమళ్ళను తయారు చేసుకోవాలి. ఈ ఎత్తుమళ్ళు తయారు చేసుకున్న తర్వాత ముఖ్యంగా ఈ నారుమడిలో మనం వేసేటువంటి విత్తనాన్ని కూడా కొంతమంది రైతులు వెదజల్లుతూ ఉంటారు. ఆ విధంగా వెదజల్లకుండా ఒక వరుస క్రమంలో ఐదు సెంటీమీటర్ల ఎడంలో కనుక మనము విత్తనాన్ని పోసి జాగ్రత్తగా మట్టిని కప్పుకున్నట్లయితే మనకు వచ్చేటువంటి నారు చాలా ఆరోగ్యవంతంగా ఉండి మనకు మంచి లాభాన్ని ఇచ్చేటువంటి నారుమడిగా మనము దాన్ని రూపొందించవచ్చు. సో మనం ఇక్కడ ఏ విధంగా చూస్తున్నామో ఆ విధంగా మనం ఒక లైన్ ప్రకారం కనుక విత్తనాలను మనం తయారు చేసినటువంటి నా ఎత్తైన నారుమడిలో వేసినట్లయితే ముఖ్యంగా గాలి వెలుతురు బాగా రావడము, చీడపీడల ఉధృతి తగ్గడము, అలాగే కలుపు తీయడం కూడా మనకు చాలా సులువుగా ఉంటుంది అన్నమాట. ఒకవేళ అలా కాకుండా రైతులు చాలామంది కూడా వెదజల్లుతూ ఉంటారు. ఆ విధంగా వెదజల్లడం వల్ల సరిగా గాలి వెలుతురు రాక, తర్వాత అధిక చీడపీడలు రావడము, అలాగే కలుపు తీయడం కూడా కష్టమవుతుంది. కాబట్టి మనము నాణ్యమైనటువంటి ఈ యొక్క నారును మాత్రం పొందలేకపోతాం. కాబట్టి రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈ ఎత్తైన నారుమడులు తయారు చేసుకొని వాటి మీద కనుక మనం విత్తనాలను వేసుకున్నట్లయితే మంచి నాణ్యమైనటువంటి నారును మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. ఇక తర్వాత చూసినట్లయితే మనము నారునే కాదు, అంటే ఓన్లీ విత్తనాన్నే కాదు శుద్ధి చేయాల్సింది, నారు మడిని కూడా మనం శుద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ నారు మడిని అంటే నారు మడి వేయక ముందు ఏ విధమైనటువంటి శుద్ధి చేయాలి, ఏ విధంగా శుద్ధి చేయాలి అనుకున్నప్పుడు, సో ముఖ్యంగా చూసినట్లయితే ఎండాకాలంలో బాగా ఎండలు ఉన్నప్పుడు బాగా లో లో దుక్కులు దున్నడము, తర్వాత ఎండలు నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉన్నప్పుడు దాదాపుగా రెండు వందల యాభై గేజినటువంటి పాలిథిన్ షీట్ను కనుక మనం ఆ పెంచేటువంటి ఏరియాలో మూడు నుంచి ఐదు వారాల వరకు కనుక మనం కప్పించినట్లయితే లోపల ఉన్నటువంటి క్రిమి కీటకాలు, ఏమైనా ఎగ్ మాసెస్, గుడ్లు కానీ దీనికి సంబంధించిన లార్వాలు కానీ అవన్నీ కూడా నశించేటువంటి ఆస్కారం ఉంటుంది. సో అదే కాకుండా మనం పెంచేటువంటి నారుమడికి ఈ పశువుల ఎరువుతో వృద్ధి చేసినటువంటి ట్రైకోడెర్మా విరిడిని కూడా మనము నారుమడికి కనుక అందించినట్లయితే చాలా వరకు వచ్చేటువంటి కుళ్ళును మనము తగ్గించుకోవచ్చు. ఇంకా ఇదే కాకుండా మనము ఒక శాతం ఫార్మాలిన్ అనేటువంటి ఒక కెమికల్ని కనుక మనము బాగా తడిపినట్లయితే ఆ మడిని, అది కూడా మనకు చాలా వరకు మంచి ఎటువంటి క్రిమి కీటకాలు లేనటువంటి మంచి నారుమడిగా మనము దాన్ని వృద్ధి చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము ఏదైతే చెప్పామో వాటిని ఒక వరుస ప్రకారం కనుక విత్తనాలను నాటుకొని మట్టి పోసి వాటిని కప్పినట్లయితే దాదాపుగా మంచి నాణ్యమైనటువంటి నారును మనం పొందొచ్చు. ఇంకా తర్వాత జనరల్గా మనము నారుకుళ్ళు అనేది వస్తూ ఉంటుంది ఎక్కువగా దేనిలో మన ఖరీఫ్ సీజన్లో చూసినప్పుడు. ఈ నారుకుళ్ళు రాకుండా ఉండాలి అంటే మనం విత్తనం వేసిన తర్వాత పదహైదు రోజులకు మరియు ముప్పై రోజులకు కనుక ఈ కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనేటువంటి మందును మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసి కనుక మనం జాగ్రత్తగా ఆ మళ్ళను తడుపుకున్నట్లయితే మనము ఈ నారుకుళ్ళును రాకుండా చేసేవాళ్ళం అవుతాం. ఇంకా తర్వాత చూసినట్లయితే ఈ యొక్క చీడపీడలను చూసినట్లయితే ముఖ్యంగా రసం పీల్చే పురుగుల ఉధృతి కూడా ఒక్కోసారి ఉంటుంది మనకు ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి. దాన్ని తగ్గించుకోవాలన్నప్పుడు దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల ఎకరానికి సరిపడే నారుమడికి దాదాపుగా వంద గ్రాముల కార్బోఫిరాన్ గ్రాన్యూల్ని కనుక ఇసుకలో కలిపి కనుక వాటిలో చల్లినట్లయితే మనకు వచ్చేటువంటి చాలా రకాలైనటువంటి ఈ రసం పీల్చే పురుగుల నుండి మన యొక్క నారుమడిని కూడా మనం కాపాడుకోవచ్చు. సో మనం ఏదైతే ఈ విధంగా చూస్తున్నామో, మనం ఏదైతే ఎత్తుమళ్ళు చేసి మనం చెప్పినటువంటి కొన్ని విత్తన శుద్ధి కానివ్వండి, అదేవిధంగా నారుమడి శుద్ధి కాని కానీ చేసి పెంచినటువంటి నారుని మనం పరిశీలించినట్లయితే సో ఈ విధంగా మనకు మంచి నాణ్యమైనటువంటి మంది హెల్దీగా ఉన్నటువంటి నారుని మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. ఇంకా తర్వాత చూసినట్లయితే నారుమడి వేసిన తర్వాత తర్వాత నారుమడిలో కూడా మనకు కొన్ని ఎరువులు వేయాల్సి ఉంటుంది. రైతులందరూ కూడా ఏదో ఉంది కదని చెప్పేసి ఎటువంటి ఎరువులు కానీ ఏమి వేయకుండా నారుమళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. ఆ విధంగా చేయడం వల్ల ఏంటంటే ముఖ్యంగా రైతులు నష్టపోయేది ఎక్కడంటే సరైనటువంటి ఆ మొలక శాతం రాక అక్కడే మనకు చాలా వరకు నష్టపోతున్నారు అనమాట. ఆ మొలక శాతం రావాలి అంటే మనం ఏదైతే నారుమడిని తయారు చేస్తున్నామో దానికి కూడా ముందుగానే కొన్ని రకాలైనటువంటి ఎరువులు కనుక మనము లోపల వేసి కలిదునుకున్నట్లయితే మంచి నాణ్యమైనటువంటి తర్వాత ఎక్కువ మొలక శాతం మనం పెంపొందించే వచ్చేటువంటి ఆస్కారంగా మనం చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేయడానికి ఏంటంటే జనరల్గా మనం చూసినట్లయితే మనం చెప్పాం కదా, ఒక హెక్టారు గిన కావాలన్నప్పుడు దాదాపు ఐదు వందల చదరపు మీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి నారుమడి మనకు అవసరం ఉంటుంది. ఈ ఐదు వందల చదరపు మీటర్ల నారుమడికి మనం చూసినట్లయితే రెండు కేజీల నత్రజని ఇచ్చేటువంటి ఎరువులను, ఒక కేజీ భాస్వరం ఇచ్చేటువంటి ఎరువులను, అదేవిధంగా ఒక కేజీ పొటాషియం ఇచ్చేటువంటి ఎరువులను ముందుగానే వేసి కలియదున్నుకోవాలి. తరువాత మనం విత్తనాలను వేసి మొలకొచ్చిన తర్వాత అంటే ఒక కేజీ ఎరువులను ఇచ్చేటువంటి నత్రజని మనము మళ్ళీ పైపాటు ఇరవై రోజుల తర్వాత కనుక వేసుకున్నట్లయితే వచ్చేటువంటి మొలక కానివ్వండి, అదేవిధంగా వచ్చినటువంటి నారు కానీ మంచి ఏపుగా పెరిగి నాణ్యంగా ఉంటుందన్నమాట. సో అదేవిధంగా చూసినట్లయితే మనం విత్తనం వేసిన దాదాపుగా ముప్పై రోజుల తర్వాత తర్వాత నలభై రోజులకు చూసినట్లయితే దాదాపుగా మూడు పంతొమ్మిది అనేటువంటి మందును మనం ఐదు గ్రాములు ఒక లీటర్కి వేసి కనుక పిచికారు చేసుకున్నట్లయితే మనం చాలా వరకు మంచి నాణ్యమైనటువంటి దీని యొక్క నారును మనం పెంచే ఆస్కారం ఉంది. ఇంకా చూసినట్లయితే కొంతమంది రబీ సీజన్లో కూడా కొంతమంది నారు పోస్తూ ఉంటారు. ఆ విధంగా పెంచే వాళ్ళు ఆ నారుని మనం ఒక షేడ్ నెట్ల కింద అంటే ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్ల కింద పెంచుకున్నట్లయితే మంచి నాణ్యమైనటువంటి విత్తనాన్ని కానీ అదేవిధంగా మొలక శాతాన్ని కానీ మనము తీసుకునేటువంటి ఆస్కారం ఉంది. సో ఇంకా కలుపు కూడా దీనిలో మనకు ఒక ప్రధానమైనటువంటి సమస్యగా ఉంటుంది నారుమడిలో. సో దీన్ని చూసినప్పుడు ముఖ్యంగా మనము విత్తనాలు వేసినమ్మటే ఇరవై నాలుగు గంటల లోపల మనం పెండిమిథాలిన్ అనేటువంటి మందును రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారు చేసుకోవాలి. తర్వాత ఇరవై రోజుల తర్వాత మనం మనుషులతో కనుక ఒకసారి కనుక కలిపి తీసుకున్నట్లయితే మంచి నాణ్యమైనటువంటి ఈ యొక్క నారుమడిని మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. సో ఇంకొకటి ఏంటంటే ఈ నారును మనం దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు పెంచిన తర్వాత తరువాత మనము ప్రధాన పొలంలో నాటుకోవడానికి మనము రకరకాలైనటువంటి చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. సో దాన్ని చూసినప్పుడు ముందుగా పొలాన్ని వేసేటువంటి పొలాన్ని కూడా దుక్కిగా చేయడము, తర్వాత మనకు కావాల్సినటువంటి రకాల్లో ఈ ఇరువైపులా కూడా సాళ్ళు వేయటము, సాళ్ళు వేసిన తర్వాత పదహైదు ఇంటూ పది సెంటీమీటర్ల దూరంలో నాటుకున్నట్లయితే నాణ్యమైన దిగుబడిని మనం పొందొచ్చు. అయితే ఇంకొకటి ఏంటంటే రైతులందరూ కూడా ఇక్కడ తెలుసుకోవాల్సింది, విత్తన శుద్ధే కాదు, తర్వాత నారుమడి శుద్ధే కాదు, నారును కూడా అంటే మనము నారును నాటే ముందు ప్రధాన పొలంలో నాటే ముందు అంటే మన యొక్క నారుమడిలో పెంచినటువంటి నారును పీకి ప్రధాన పొలంలో నాటేటప్పుడు కూడా ఆ నారును కూడా మనం శుద్ధి చేసినట్లయితే మనము చాలా వరకు వచ్చేటువంటి చీడపీడల్ని తగ్గించుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. వీటిలో ముఖ్యంగా చూసినట్లయితే కార్బోసల్ఫాన్ అనేటువంటి మందు రెండు మిల్లీలీటర్లు మరియు కార్బండిజం అనేటువంటి మందు ఒక గ్రాము ఒక లీటర్ నీటికి కలుపుకొని మనము ఆ ద్రావణంలో మనం తీసుకున్నటువంటి నారును దాదాపు ముప్పై నిమిషాల పాటు కనుక ముంచి మనం ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే చాలా రోజుల వరకు కూడా దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై ఐదు రోజుల వరకు ఎటువంటి చీడపీడలు రాకుండా మనము కాపాడుకోవచ్చు. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ విషయము, మన రైతులందరూ కూడా ప్రధాన పొలంలో నాటేటప్పుడు అందరూ కూడా సమతల పద్ధతి కానీ, తర్వాత మళ్ళ పద్ధతి కానీ, తర్వాత సాళ్ళ పద్ధతిలో కానీ వేస్తూ ఉన్నారు. వీటికన్నా కూడా రైతులందరూ కొద్దిగా అక్కడ కూడా ఎత్తైన మళ్ళు తయారు చేసుకొని వాటినే మనకు బ్రాడ్ బెడ్ ఫర్రో మెథడ్ అని అంటుంటారు జనరల్గా ఇంగ్లీష్లో. సో ఈ ఎత్తైన మళ్ళలను కూడా చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇది కూడా పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల ఎత్తు, ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు ఐదు మీటర్ల వెడల్పు, మరియు పొడవు అనేది సాధారణంగా మనకు ఉండేటువంటి లెంత్ని బట్టి ఉంటుంది. దాదాపు నాలుగు నుంచి ఐదు మీటర్ల పొడవు వరకు మనం చేసుకోవచ్చు. అయితే బెడ్డుకు బెడ్డుకు మధ్య దాదాపుగా నలభై ఐదు సెంటీమీటర్ల ఖాళీ స్థలానికి వదిలిపెట్టి మన ప్రధాన పొలంలో కూడా ఈ విధంగా ఎత్తైన మళ్ళలను కనుక చేసుకొని ఆ ఎత్తైన మళ్ళలో కనుక మన యొక్క నారుని కనుక నాటుకున్నట్లయితే రైతులందరూ కూడా మంచి నాణ్యమైనటువంటి గడ్డలను పొందడమే కాకుండా అదేవిధంగా మంచి దిగుబడిని కూడా పొందేటువంటి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈ విధంగా ఎత్తైన మళ్ళు చేయడం వల్ల మనకు నారుకుళ్ళు రాదు, అదేవిధంగా గడ్డలు బాగా ఊరడానికి ఉపకరిస్తుంది. అదేవిధంగా మనం హార్వెస్టింగ్ చేసేటప్పుడు కూడా అంటే ఆ యొక్క గడ్డలను పీకేటప్పుడు కూడా చాలా ఈజీగా తొందరగా పీకేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా మనకు ఎప్పుడు చేసేటువంటి పద్ధతి కన్నా ఈ బ్రాడ్ బెడ్ ఫర్రో మెథడ్ను కనుక ఫాలో అయినట్లయితే, అది ఎత్తుమళ్ళు అని చెప్తుంటాం మనం తెలుగులో, అక్కడ కూడా కొద్దిగా ఖర్చు అయినటువంటి పద్ధతి కాకపోతే ఏంటంటే మనకు దిగుబడి బాగా వస్తుంది కాబట్టి అది మనకు అంత పెద్దగా కానరాదు అనమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ ఎత్తైన మళ్ళీ కనుక తయారు చేసుకొని చేసుకున్నట్లయితే మంచి దిగుబడిని అదేవిధంగా నాణ్యమైనటువంటి గడ్డలను పొందేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విధంగా చూపించిన విధంగా మనకు బ్రాడ్ బెడ్ ఫర్రో మెథడ్ తయారు చేసుకోవటము, ఆ చేసుకున్న తర్వాత ఏంటంటే కంపల్సరీగా మనము డ్రిప్ మెథడ్ని వేయాలి. ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ మెథడ్ని ఇవ్వాలి. ఆ డ్రిప్ ఇవ్వకుండా ఫ్లడ్గా ఇచ్చినట్లయితే ఏంటంటే అక్కడ కూడా ఎక్కువగా నీళ్లు నిలవడము, దానివల్ల ఎక్కువ చెడుపిడలు వస్తాయి. కాబట్టి డ్రిప్ని అరేంజ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక్కొక్క బెడ్కి రెండు, ఒక బెడ్కి రెండు లీటర్లు వస్తాయి. ఆ రెండు లీటర్లని వేసి కనుక వేసుకున్నట్లయితే మంచి నాణ్యమైనటువంటి గడ్డలను మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి నారును జనరల్గా అయితే ఖరీఫ్లో అయితే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల వయసు ఉన్నటువంటి నారు నాటుకోవాలి. అదే కనుక రబీలో అయితే దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై రోజులు ఉన్నటువంటి అంటే వయసు ఉన్నటువంటి నారును కనుక మనం కరెక్ట్గా నాటుకోవాలి. మరీ ముందు నాటకూడదు, అలా అని చెప్పేసి మరీ ముదిరిపోయినటువంటి నారును నాటకూడదు. మరీ ముందుగా నాటితే అది అతుక్కోవటం కష్టమవుతుంది. మరీ లేటుగా నాటితే మన యొక్క గడ్డ పగలడం కానీ ఒక్కొక్కసారి దాని అక్కడే కొన్ని మొలకలు రావడం కానీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనము జాగ్రత్తగా ఈ యొక్క నలభై నుంచి నలభై ఐదు రోజులైనటువంటి నారును మనం నాటుకోవాలి. సో ఈ విధంగా రైతులందరూ కూడా మనం చెప్పినటువంటి విధంగా విత్తన శుద్ధి చేయడము, తర్వాత అదేవిధంగా నారుమడి శుద్ధి చేయడము, అదేవిధంగా నారును కూడా మనం శుద్ధి చేసుకుని జాగ్రత్తగా విత్తన మళ్ళలు వేసుకున్నట్లయితే మంచి నాణ్యమైనటువంటి దిగుబడి పొందొచ్చు అనేటువంటి విషయాన్ని అందరూ తెలుసుకుంటారని ఈ విధంగా నేను తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి, అలానే ఇక్కడ ఉన్నటువంటి బృందానికి అందరికీ కూడా నా నమస్కారాలు. Thank you.